ఇప్పుడు లో బ్యాక్ ప్రాబ్లం అనగానే అండ్ సయాటికా ప్రాబ్లం అనగానే డాక్టర్స్ దగ్గరికి వెళ్తే చాలామంది చాలా ఫ్రీక్వెంట్గా స్పైన్ ఇంజెక్షన్స్ ఇస్తాము అని మీకు ఒక ఆప్షన్ చెప్తూ ఉంటారు. అసలు స్పైన్ ఇంజెక్షన్స్ అంటే ఏంటి ఈరోజు తెలుసుకుందాం మనం. నా పేరు doctor Praveen Goparaju. I'm a consultant spine surgeon in Hyderabad. Generally మనకి వెన్ను ఎముకల మధ్యలో డిస్క్ అనేది ఉంటుందండి. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్లే ఆ డిస్క్ ఏమన్నా జారి నరాన్ని ప్రెస్ చేస్తే మనకి వెన్ను నొప్పి, దాంతోపాటు కాళ్ళల్లోకి సయాటికా లాంటి నొప్పులు కూడా వస్తూ ఉంటాయి. సో ఇలా వచ్చినప్పుడు జనరల్లీ మనకి ఏ ప్రాబ్లం ఉన్నా ముందు ఏంటంటే కన్జర్వేటివ్ ట్రీట్ చేయడానికి ట్రై చేస్తాం. కన్జర్వేటివ్ అంటే మనం రెస్ట్ ఇచ్చి లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్పి దాంతోపాటు బేసిక్ మెడిసిన్స్ ఇస్తాము. వాటితో తొంభై శాతం మందికి తగ్గచ్చు. కొంతమందిలో తగ్గకపోతే ఏంటంటే అప్పుడు ఎంఆర్ఐ స్కాన్ అనేది ఒకటి తీస్తాము. ఎంఆర్ఐ స్కాన్లో మనకి డిస్క్ బల్జ్ అన్నది కనిపించి అది నరాన్ని ప్రెస్ చేసినట్లుంటే నొప్పి కూడా ఇవన్నీ తీసుకున్న తర్వాత కూడా తగ్గకపోతే నెక్స్ట్ ఏంటంటే మనం ఇంజెక్షన్ ఒకటి ట్రై చేయొచ్చు నడుములో. ఇంజెక్షన్ ఎవరిలో ఇస్తామంటే కాళ్ళల్లో నొప్పి ఒకటే ఉండి వీక్నెస్ లేకుండా లేదా స్పర్శ బాగానే ఉంది, నొప్పి మాత్రం చాలా ఎక్కువ ఉండి day to day activities effect అవుతున్న వాళ్ళల్లో మనం ఇంజెక్షన్ అన్న ఆప్షన్ ఇస్తాం. ఓకే, ఇంజెక్షన్లో మనకి రెండు రకాలు ఉంటాయి. నెంబర్ వన్ ఏంటంటే ఎపిడ్యూరల్ స్టీరాయిడ్. చాలామందికి మనం ఎంఆర్ఐ తీయించినప్పుడు బ్యాక్ పెయిన్ లాగా బ్లాక్ డిస్క్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ బ్లాక్ డిస్క్కి చాలామందికి బ్యాక్ పెయిన్ వస్తుంది. దానికి మనం ఇచ్చే ఇంజెక్షన్ వచ్చేసరికి ఎపిడ్యూరల్ స్టీరాయిడ్. రెండో రకమైన ఇంజెక్షన్ ఏంటంటే transforaminal root block. Root block అంటే ఏంటంటే కరెక్ట్గా మనకి ఏదైనా డిస్క్ జారి నరాన్ని ప్రెస్ చేసి ఒకటే నరం మీద ప్రెస్ చేస్తున్నప్పుడు అది పూర్తిగా కాళ్ళలోకి సయాటికా పెయిన్లా వస్తే దాన్ని తగ్గించడానికి ఇచ్చేది రూట్ బ్లాక్ అనమాట. సో అసలు ఏమి ఇస్తారు ఇంజెక్షన్ అనగానే ఏమి ఇస్తారు అన్నది ఏమి మీరు కంగారు పడక్కర్లేదు. ఇక్కడి నుంచి చాలా స్టాండర్డ్ ప్రొసీజర్ స్పైనల్ ఇంజెక్షన్ అన్నది. దీంట్లో జనరల్లీ మనకి కాంబినేషన్ ఆఫ్ టూ డ్రగ్స్ ఇస్తామండి. నెంబర్ వన్ ఏంటంటే లోకల్ అనస్థీషియా. అది లోకల్ అనస్థీషియా రకరకాలుగా ఉంటాయి. Bupivacaine, ropivacaine, lignocaine. Surgeon preference బట్టి ఈ మూడిట్లో ఏదో ఒకటి ఇస్తారు. రెండోది ఏంటంటే స్టీరాయిడ్. స్టీరాయిడ్ అనగానే అందరూ భయపడుతూ ఉంటారు, కానీ మనం లోకల్గా ఇచ్చే స్టీరాయిడ్ చాలా తక్కువ డోసేజ్ ఉంటుందండి. అండ్ రెండోది మనం ఇచ్చిన స్టీరాయిడ్ నడుములోనే ఉంటుంది. మనకి ఎప్పుడన్నా బ్లడ్ సర్క్యులేషన్కి స్టీరాయిడ్ వెళ్తే మనం భయపడాలి. మనం ఇచ్చే స్టీరాయిడ్ ఏంటంటే మనం కరెక్ట్గా ఎపిడ్యూరల్ స్పేస్ కానీ నడుములో ఎక్కడ ఇస్తామో అక్కడే ఉంటుంది. సో అసలు భయపడాల్సిన అవసరం లేదు. సో ఆ స్టీరాయిడ్లో కూడా రకరకాలు ఉంటాయండి. మోస్ట్ కామన్గా ఇచ్చేది ట్రామ్సిన్లోన్ ఎస్టేట్ అని స్టీరాయిడ్ ఇస్తాం. అది కూడా ఎంత తక్కువ డోసేజ్ అంటే ట్వంటీ మిల్లీగ్రామ్స్ నుంచి ఫార్టీ మిల్లీగ్రామ్స్ వరకు ఇస్తాం. ఈ రెండింటిని మనం చూసుకొని ఒక ఆపరేషన్ థియేటర్లో ఎక్స్రే మిషన్ అని ఒకటి ఉంటుంది, చాలా high and high quality machine, దాన్నే సియామ్ అంటాం. సియామ్లో చూసుకుంటూ కరెక్ట్గా ఎక్కడ ఇవ్వాలి చూసుకుని దాన్ని టార్గెట్ చేస్తూ మనం లోకల్ అనస్థీషియాలో ఇవి ఇస్తాం అన్నమాట. ఇచ్చిన వెంటనే పెయిన్ తగ్గుతుంది. తగ్గినప్పుడు నడవటం కానీ, పనులు చేసుకోవటం కానీ, డే టు డే యాక్టివిటీస్ చేయటం కానీ చాలా సులువుగా ఉంటుంది. ఇంజెక్షన్ కూడా మనకి తగ్గలేదు అనుకోండి, నెక్స్ట్ ఆప్షన్ వచ్చి సర్జికల్ ఆప్షన్ ఉంటుంది. సో దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాము. If if at all నచ్చితే do like and subscribe our videos. Thank you.